స్వేచ్ఛాయుత జీవనం ప్రజా సంక్షేమం కూటమి విజయంతోనే సాకారమవుతుందని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి ధీమా వ్యక్తం చేశారు. తన గెలుపు మార్గాలను సుగమం చేసుకుంటూ తనను నమ్మిన వారికి కూడా అదే రకమైన భరోసా వచ్చేందుకు కృషి చేస్తూ తానేంటో నిరూపించుకునే దిశగా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నారు కూటమి ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి. ఇప్పటికే నియోజకవర్గాన్ని పలు దఫాలుగా చుట్టేసిన ఆయన ప్రజా సంకల్ప యాత్ర పేరుతో మరో కార్యక్రమాన్ని చేపట్టారు. పాదయాత్రగా నగరంలోని వీధి వీధిని చుట్టేస్తూ ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరిని కలుస్తూ తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అమలు చేయనున్న పథకాల లబ్ధిని ప్రజలకు వివరిస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. గురువారం ఏలూరు విద్యానగర్లోని 10వ రోడ్లో చేపట్టిన ప్రజా సంకల్ప యాత్రలో టీడీపీ జనసేన నాయకులతో కలిసి బడేటి చంటి పాల్గొన్నారు. ప్రతి ఒక్కరిని కలుసుకుని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే అమలయ్యే పథకాలను వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల భవిష్యత్తును బాధ్యతగా స్వీకరించే కూటమిని గెలిపించుకోవాల్సిన తరుణం ఆసన్నమైందని పునరుద్ఘాటించారు.
లో భాగంగా విద్యానగర్ 10వ రోజు తిరగటం జరుగుతుంది. ప్రతి ఇంటికి తిరగాలనే ఉద్దేశంతో ప్రతి ఇల్లు కూడా మరి జల్లెడ పట్టినట్టుగా తిరగటం జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా వ్యక్తిగతంగా కలవటం, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి ప్రజా రక్షణే ముఖ్యం, ప్రజలందరూ బాగుండాలంటే, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గెలిపించాల్సిన బాధ్యతను ప్రతి ఒక్కరికి అదైతే వివరించమన్నారో బాధ్యతాయుతంగా మేము కానీ జన సైనికులు కానీ ఇవాళ ఎలక్షన్ దగ్గరికి వస్తుంది కాబట్టి అత్యంత ఉత్సాహంతో ప్రతి ఒక్కరు కూడా ఇవాళ సైనికుల్లాగా పనిచేస్తున్నారు. తప్పనిసరిగా ప్రజలందరినీ కూడా చైతన్యం చూపిస్తున్నారు. రాష్ట్ర భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, ఎందుకంటే గంజాయి, మాదక ద్రవ్యాలు ఏ విధంగా పెరుగుతున్నాయి, యువత ఏ విధంగా నిర్వీర్యం అయిపోతుంది అనేది ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. తప్పనిసరిగా సమాజం, మంచి సమాజం బాగుండాలి అని అంటే అందరూ కూడా తెలుగుదేశం, జనసేనని గెలిపించవలసిన బాధ్యత అందరూ కూడా తీసుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ప్రతి వేదిక ద్వారా కూడా రాష్ట్ర రక్షణ కోసం ప్రతి ఒక్కరు కూడా ఈ ఉమ్మడికి అభ్యర్థులకు వెయ్యండి. ఏదైతే ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణం రావాలి సమాజంలో అనుకున్నారు అని అంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు బీజేపీని గెలిపించిన బాధ్యతను ప్రతి ఒక్కరు తీసుకోవాలని ఈ సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.